తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, నేను ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు దేశమంతా ఒక ఎత్తు, ఏపీ ఒక ఎత్తు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎందుకంటే నిరంతరం రాజకీయమే అక్కడ ఊపిరి. భోజనం చేసినా చేయకపోయినా రాజకీయం లేనిది ప్రతి పూట గడవని పరిస్థితి. సో అటువంటి రాజకీయాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది? మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే నేను నేను రావడం పక్కా, వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళకి ఏం చేయాలో అది చేస్తాను, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వదిలిపెట్టను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి పలు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఇటీవల కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా ఇవే వ్యాఖ్యలు చేయటం. ఓ ప్రక్కన చూస్తేనేమో మద్యం కుంభకోణానికి సంబంధించింది రోజు రోజుకి ఉచ్చు బిగిస్తూ ఉంది. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో మొన్ననే నిన్ననే అది రెండు వారాల గడువు, ఆ తర్వాత ఎనిమిది వారాల గడువు ఇవ్వడం జరిగింది. ఇలా ఓ ప్రక్కన అన్ని అంశాలు వాళ్ళు చుట్టుముడుతూ ఉన్నా కానీ మరి వాళ్ళు ఏ కాన్ఫిడెన్స్తో అలా మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం ప్రముఖ రాజకీయ విశ్లేషకులైనటువంటి Turaga Sriram గారితో చర్చించబోతున్నాం. సార్ నమస్కారం అండి. సార్ శ్రీరామ్ గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది? అలాగే వైసీపీ వాళ్ళు పదే పదే అంటే జగన్మోహన్ రెడ్డి గారితో సహా రేపు మేము రావడం పక్కా అని చెప్పేసి అంటున్నారు. దీనిపైన మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్ అనుకోవాలా, అది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలా, కానీ చూడడానికి మాత్రం నవ్వొస్తుంది. ఇంతకుముందు why not one seventy five అన్నారు, వన్ సెవెంటీ ఫైవ్ కాస్త ఎక్కడికి వచ్చేసారో మనం చూసాం, పదకొండుకి వచ్చేసారు.
అవును అవును
మళ్ళీ ఏ కాన్ఫిడెన్స్ తోటి ఆయన ఏం అర్జెంటుగా ఏం చేసేసారు ప్రజల్లో నమ్మకాన్ని తెచ్చుకోవడానికి, గతంలో ఉన్న వన్ ఫిఫ్టీ వన్ అన్న కనీసం తెచ్చుకోవడానికి, ఎలాగా అన్ని రాకపోయినా కనీసం గతంలో ఏ వన్ ఫిఫ్టీ వన్ అయితే వచ్చిందో అది తెచ్చుకోవడానికైనా ఇన్ని అర్జెంటుగా చేసింది ఏముంది ఏముందని చెప్తున్నారు. మళ్ళీ నేనే వచ్చేస్తాను అంటే మళ్ళీ ఏది ఆల్టర్నేట్ లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకసారి అటు ఒకసారి ఇటు కొడతారని నేను ఉద్దేశమా?
అంతేగా, ఇప్పుడు వీళ్ళ వైఫల్యాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు కదా.
ఒకవేళ ఉన్నా కూడా ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇష్టం ఉన్నా లేకపోయినా మళ్ళీ నాకే వేసి మళ్ళీ నన్నే గెలిపిస్తారని ఉద్దేశమా? ఏ ఉద్దేశంతో చెప్తున్నారు?
ఓకే,
ఒక పక్క ఇంతకు ముందు మీరేదో ఏం ఏం చెప్పారు మీరు రాజశేఖర రెడ్డి గారు లాగా, అంటే మా నాన్నగారు లాగా ఆయన ఫోటో మీ ఇళ్ళల్లో ఎలా ఉందో ఆ పక్కనే నా ఫోటో ఉండేలాగా నేను పరిపాలన చేస్తా అని చెప్పాడు.
అవును.
నిజమే కాబోలు ఒక్కసారి ఒక్క ఛాన్స్ అంటే ఆయన ఇచ్చారు. ఆయన పరిపాలన ఎలాగుందో చూశారు కదా. చూసిన తర్వాత అసలు నువ్వు అసలు రాజకీయాలకే పనికిరావు అబ్బాయి, నువ్వు పరిపాలనకి పనికిరావు అబ్బాయి అని చెప్పి పక్కన పెట్టేశారు. పక్కన పెట్టేసిన తర్వాత ఈ సంవత్సరంన్నరలో ఈయన అర్జెంటుగా ప్రజల నమ్మకాన్ని చొరగొట్టడానికి చేసిన ఉద్ధరింపే ఉంది.
పర్యటనలు చేశారుగా,
ఏం పర్యటన చేశారు?
పొదిలి పొగాకు రైతుల కోసం, అలాగే బంగారుపాళ్యం మామిడి రైతుల కోసం, గు గుంటూరు ఎండుమిర్చి రైతుల కోసం.
మామిడి మామిడికాయలు తొక్కి చేయడం, కింద నుంచి ఎవరన్నా కార్ల కింద ఎవరన్నా పట్టి పడినా పట్టించుకోకుండా వెళ్ళిపోవడం, అవే కదా ఆ పర్యటన గురించి అని మీరు చెప్పేది.
అవేలేండి కొన్ని పొరపాట్లు జరుగుతాయి ఇక.
అది పొరపాట్లు జరుగుతాయి, పొరపాట్లు జరుగుతాయి. కానీ వేరే తోటల్లో నుంచి తీసుకొచ్చేసి ఎవరిదో తోటలో వాడి పర్మిషన్ లేకుండా తీసుకొచ్చేసి కాయలు పోసి వాడి మీద ట్రాక్టర్లు ఎక్కి తొక్కిచ్చి, మీరు నిజంగా నిరసన తెలియజేయాలంటే రైతులు నిజంగా తీసుకొచ్చి అక్కడ పారబోస్తే రైతులే వాటిని తొక్కిచ్చేస్తే ఓకే. ఎవరిదో పొలంలో ఎవరిదో వాళ్ళకి ఇష్టం లేకుండా తీసుకొచ్చేసి వాటిని తీసుకొచ్చి బలవంతాన్ని తొక్కిచ్చేసి దాన్ని ఉద్యమం అంటే అట్ట.
ఓకే.
రైతు ఉద్యమం నిజంగా రైతుల్లోంచి రావాలి. రైతుల్లోంచి వస్తే కరెక్ట్గా బ్రహ్మాండంగా ఉంటుంది, దానికి ఏం తప్పలేదు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు చేయవలసిన పనే అది.
రైట్.
కానీ నిజంగా అక్కడ ఉద్యమం ఉందా లేదా, అక్కడ సమస్య ఉందా లేదా, సమస్యని హైలైట్ చేసే విధానం ఏంటి అనేది తెలుసుకోకుండా కెమెరాల కోసం ఉద్యమం చేయొద్దని చెప్తాను అంతే. నేను విమర్శించే ఉద్దేశం నాకు కాదు, కానీ మీరే విమర్శలు పాలయ్యేలాగా ఉద్యమాలు చేయబాకండి.
ఓకే.
రైతుల కోసం చేస్తే నిజంగా రైతుల కోసం చేయండి, కుర్రాళ్ళ కోసం చేస్తే కుర్రాళ్ళ కోసం చేయండి, లేదా మహిళల కోసం చేస్తే నిజంగా మహిళలు మిమ్మల్ని మెచ్చుకునే శభాష్ అనేలా చేయండి. అది నేను అంటున్నాను.
అంటే సిన్సియర్గా చేయండి, ట్రాన్స్పరెంట్గా చేయండి, ఆర్టిఫిషియల్గా.
ట్రాన్స్పరెంట్ చేయండి. అప్పుడు మిమ్మల్ని మీరు మిమ్మల్ని అబ్బో మళ్ళీ సంవత్సరంన్నరలో కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తున్నారులే అనుకుంటారు. అంతేగాని ఇలాంటి బలవంతపు ఉద్యమాలు, కెమెరాల కోసం ఉద్యమాలు చేస్తే నమ్మరు. అందుకే నేను అడుగుతున్నా, ఈ సంవత్సరంన్నరలో ఈయన అర్జెంట్గా చేసింది ఏముంది, మళ్ళీ ఈయనకి నూట యాభై ఒకటి ఇవ్వడానికి ఏం చేశారని ఎలా నేను పోనీ ఏదో వర్తి సింహాలు కూతున్నా మా పోనీ మ్యాజిక్ ఫిగర్ రావడానికి నువ్వు నమ్మకాన్ని కలిగిస్తేనే కదా.
నూట యాభై ఒకటి అని కాదు కానీ గెలుస్తాం, ఓ మ్యాజిక్ ఫిగర్ దాటుతాం అంటే వంద సీట్లు అనుకుని పోనీ తొంభై వంద.
నువ్వు నువ్వు ముఖ్యమంత్రిగా నువ్వు నమ్మకాన్ని కలిగించగలగాలి. నీ పార్టీకి వచ్చినా కూడా అంతమంది నీకు అన్ని చోట్ల పార్టీకి ఎమ్మెల్యేలు గెలవాలి, వాళ్ళ మీద విశ్వాసం ఉండాలి. దానికోసం ఏం చేసావని అడుగుతున్నాను. నువ్వు నువ్వు రావద్దని నేనేం చెప్పట్లా, కానీ నువ్వు ఏం చేసి మళ్ళీ నేనే వస్తానని చెప్తున్నావు అది చెప్పు.
రైట్. ఓకే. సో అంటే ఆయన ఇప్పుడు చాలా వరకు కూడా జైలు పర్యటనలు కూడా చేశారు. అదేమిటి అంటే కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది చెప్పేసి తీసుకొచ్చి ఎవరెవరైతే కొంచెం గట్టిగా వాయిస్ వినిపిస్తూ ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసి చేశారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. సో కక్షపూరిత ధోరణితో వెళుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మేమే గెలుస్తాం అనేది ఆయన యొక్క ఉద్దేశం అనుకోవచ్చా?
ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అన్నారు, పోనీ రెడ్ బుక్ కాకపోతే ఏవో బుక్, అసలు ఆ బుక్తో పక్కన పెట్టండి. వీళ్ళు కేసులు పెట్టారు, ప్రభుత్వం తరపున కేసులు పెట్టారు. కేసులు పెడితే కోర్టు కదా మిమ్మల్ని రిమాండ్ చేసింది, ప్రభుత్వం కాదు రిమాండ్ చేసింది.
అవును, కరెక్ట్.
అంటే ఏదో ఒక ప్రాథమిక ఆధారాలు ఉన్నాయంటేనే కదా మీకు పద్నాలుగులో రిమాండ్ వేస్తారు, లేదా కోర్టు అప్పుడే జడ్జి గారు ఈయనకి రిమాండ్ అవసరం లేదు, బెయిల్ ఇచ్చి పంపించేయండి అని చెప్తాడుగా.
అంటే ఆ మాట అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా అలాగే మరి రిమాండ్కి పంపించారుగా అని అడుగుతారు.
ఎవరినైనా ఇప్పుడు మినిమం ఏదైనా మీరు చూపిస్తేనే అక్కడ మిమ్మల్ని రిమాండ్ ఇస్తారు. ఆ తర్వాత దానికి సరైన సాక్ష్యాధారాలు లేకపోతే బెయిల్ ఇచ్చి పంపిస్తారు. ఇప్పుడు వీళ్ళు కూడా బెయిల్ మీద వచ్చారుగా, అంటే ఏంటి, ప్రాథమికంగా కొంత ఆధారాలు ఉన్నాయి, ఇమ్మీడియట్గా మిమ్మల్ని ప్రభుత్వం పంపించాల, జడ్జి గారు పంపించారు మిమ్మల్ని జైల్లోకి.
అవును.
పంపించిన తర్వాత దాని మీద ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేయడంలో పోలీసుల జాప్యం నడుస్తుంది. ఆ జాప్యం నడుస్తున్నప్పుడు మిమ్మల్ని లోపల ఏం కూర్చోబెట్టలేదే, మీకు బెయిల్ ఇచ్చి కొంతమందిని బయటికి పంపించారే. సో ఇది ప్రభుత్వం ఏదో చేస్తుంది, రెడ్ బుక్ చేస్తుంది అంటే కోర్టులు కూడా చేస్తాయి. కోర్టులు కూడా కొంత కొంత ఆధారాన్ని సిట్టు చూపించింది కాబట్టి మిమ్మల్ని రిమాండ్ చేశారు. సో సిట్టు చూ మీ మీద పూర్తి ప్రూవ్ చేయలేకపోయింది అనుకోండి, ఇప్పుడు బెయిల్ మీద వచ్చిన వాళ్ళు రేపు బయటకు వచ్చేస్తారు, పూర్తి స్థాయిలో బయటకు వస్తారు, సచ్చీలుగా బయటకు వస్తారు. ఏముంది దానికి?
అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలామంది సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నవారు కావచ్చు, దూరం జరిగారు. దాని ఇంపాక్ట్ వలన కొంత ఏమైనా ఇప్పుడు జాగ్రత్త పడి, ఆహా మనం ఇప్పుడు పొరపాట్లు చేసాము, దానివల్ల మనం ఇంతమంది నాయకులను దూరం చేసుకున్నాము అనే ఆలోచన ధోరణి ఏమైనా సరే వాళ్ళలో కనిపించిందంటారా?
ఎక్కడ నాకైతే ఎక్కడ కనిపించలే. ఎవరన్నా వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేశారా? బాలినేని గారిని ఏమన్నా వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం అక్కడ జరిగిందా?
లేదు.
శ్రీధర్ గారిని ఒంగోలు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని ఏమన్నా వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా జరిగిందా?
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారా?
ఏం జరగలేదు కదా.
లేదు.
అట్లాంటి ప్రయత్నాలు కనీసం రమ్మని కూడా అంటలేదు కదా. వెళ్ళినాళ్ళు బయటకు వచ్చేయండి అని ఎవరు అంటలేదు కదా. కనీసం పార్టీ తరఫున కొత్త మీకు అందరికీ మళ్ళీ అవకాశాలు కల్పిస్తాం, ఎక్కడన్నా వెళ్ళిన వాళ్ళందరూ బయటకు మళ్ళీ వచ్చేయండి అని ఎక్కడ అంటలేదు.
వెళ్ళిన వాళ్ళు ఇంకా మేము అదృష్టవంతులు అన్నట్లుగా ఫీల్ అవుతున్నారు కదా ఇప్పుడు.
ఇంకా అదృష్టం కావాలని చాలా మంది ఫీల్ అవుతున్నారు. వెళ్ళిన వాళ్ళు అదృష్టం ఫీల్ అవడం కాదు, ఇంకా మాకు అదృష్టం ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తారు వెయిటింగ్ పార్టీలో.
ఏంటి పార్టీలోనా? ఓకే,
చాలా మంది ఆఫ్ the record చెప్తున్నారు. ఈ రోజు కూడా నాకు ఒక నాయకుడు, పేర్లు మనకు అనవసరం, ఎవరన్నా అసలు అడుగుతారండి కడుపుకు అన్నం తినేవాళ్ళు నాకు ప్రతిపక్ష హోదా ఏమైనా సరే ఇవ్వాల్సిందే అని అడుగుతారా అన్నాడు.
వద్దులు, పేర్లు వదిలేండి. ఓ వైసీపీ నాయకుడే ఈ విధంగా మాట్లాడారు. మరి ఆ విషయం వాళ్ళ నాయకుడి దాకా వెళ్ళట్లేదంటారా? ఆయనకు అర్థం కావట్లేదా ఏంటి అది?
అంటే మరి ఎంత నవ్వులాట అయిపోయింది అది. ఇలా నాయకుడే నవ్వులాట అయిపోతే ఆ పార్టీలో నాయకులు ఎలా ఉంటారు, కింది స్థాయి నాయకులు ఎలా ఉంటారు? టాప్లో ఉన్న నాయకుడు నవ్వుల పాలు అయిపోతున్నాడు. నీకు అవకాశం ఏం లేదయ్యా బాబు, చట్ట ప్రకారం అవకాశం లేదంటే నేను నాకు ఇస్తే నేను వస్తాను లేకపోతే నేను రాను అంటే నవ్వులాట అయిపోవట్లే. ఎక్కడ ముఖ్యమంత్రి హోదా, ఎక్కడ మీరు మాట్లాడే మాటలు చేష్టలు ఎలాంటి చేష్టలు అవి? పిల్ల చేష్టలు కదా. మెచ్యూరిటీ ఉన్న రాయ రాజకీయ నాయకుడు మాట్లాడాల్సిన మాటలేనా అవి? సో అవి లేకపోబట్టి ఏంట్రా బాబు ఈ నాయకుడు అని చెప్పి నాయకత్వం మీద నమ్మకం పోతుంది. రేపొద్దున ఇదే నాయకుడి మీద ఇప్పుడు మీరు అన్నట్టు అది బ్లూ బుక్ రెడ్ బుక్ ఏదో బుక్ సరే, ఇప్పుడు లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు. లిక్కర్ స్కామ్లో రేపొద్దున ఇంకా దీని మీద ఆధారాలు దొరికితే మా నాయకుడి పరిస్థితి ఏంటి అనేది ఆలోచన నడుస్తుంది. ఆయన ఏమన్నా రేపు పొద్దున జైలుకి వెళ్తే మా పరిస్థితి ఏంటి అనే ఆలోచన నడుస్తుంది.
ఇందాక మీరు ఇంకొక కేసు గుర్తు చేశారు, బాబాయ్ హత్య కేసు. దాంట్లో ఆయన మీద దాకా రాకపోయినా ఆయన తర్వాత ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఉన్నవాళ్ళు బెయిల్ మీద ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే మా పరిస్థితి ఏంటి అంటే బాబాయిని మా పార్టీ వాళ్ళే చేశారన్న మెసేజ్ వెళ్ళిపోద్ది కదా జనంలోకి, అప్పుడు మా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తున్నారు.
అవినాష్ రెడ్డి ఉన్నారుగా.
లిక్కర్ స్కామ్ లో మా నాయకుడు జైలుకి వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తున్నాడు.
ఓకే.
రేపు పొద్దున అసలు ఈయన బెయిల్ మీద ఉండి ఇప్పటికే పదేళ్ళు దాటిపోయింది, సిబిఐని మళ్ళీ ఏంట్రా బాబు నువ్వు ఏ సంగతి, నీ సంగతి ఏంటి తేల్చు, నువ్వు ఏమంటావు చెప్పని సిబిఐని అడిగారు. ఏదో టైం కోరింది సిబిఐ. ఆ సిబిఐ అవసరం లేదండి ఆయనకి బెయిల్ ఎత్తేయండి అని అందనుకోండి, ఏంటి పరిస్థితి?
అవును.
ఆ కేసులో అయినా ఆయన జైలుకి వెళ్ళిపోవాల్సిందే, ఎనీ టైం రెడీ ఆయన, బెయిల్ మీద ఉన్న నాయకుడు ఆయన.
ఓకే.
అలాంటప్పుడైనా వెళ్తే మా పరిస్థితి ఏంటని పార్టీలో చాలా మంది రాజకీయ భవిష్యత్తు కనపడక అయోమయంలో ఉన్నారు.
ఓకే.
వీళ్ళకి ఎగ్జిట్ పాయింట్ ఉంది కానీ ఎంట్రీ పాయింట్లు ఎక్కడ కనిపించట్లా, ఉండిపోయారు.
సో అందు గురించి అలాగే ఉండిపోయారు వాళ్ళు. ఓకే.
ఇప్పుడు అందుకనే ఇప్పుడు రాష్ట్రంలో అసలు ఎలాంటి పరిస్థితులు వస్తాయంటే రాబోయే రోజుల్లో ప్రతిపక్షం లేని పరిస్థితి వస్తాయి. ప్రతిపక్షం లేని పరిస్థితి వస్తే మంచిది కాదు. అందుకని ఇప్పుడు మా ఇప్పటి నుంచే మాలాంటి వాళ్ళు ఆలోచిస్తున్నాం, ఏదో ఒక ప్రత్యామ్నాయం ఉండాలి దీనికి. సరే, కూటమి ప్రభుత్వం ఎటు తిరిగి పరిపాలన చేస్తుంది, కానీ ప్రజాస్వామ్యంలో ఓన్లీ ఒక ప్రభుత్వం పరిపాలన చేయడం అనేది కరెక్ట్ కాదు.
కాదు అసలు ఖచ్చితంగా.
ప్రతిపక్షం అనేది ఉండాలి. ప్రతిపక్షం అనేది రాబోయే కొద్ది రోజుల్లో అసలు ఆంధ్రప్రదేశ్లో మాయమైపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. అది రాజకీయంగా మంచిది కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. సో ఏదో ఒక రాజకీయ వ్యవస్థ అనేది ఖచ్చితంగా ప్యారలల్గా నడుస్తూ ఉండాలి. దీనికి ఒక తృతీయ ప్రత్యామ్నాయం అనేది ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళందరూ ఎగ్జిట్ అవుదాం అనుకున్న వాళ్ళకి ఎంట్రీ పాయింట్ లేదని ఎందుకు అంటున్నాను? ఇప్పుడు బాలినేని శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళని చూశారు, ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళకే సరిపోవట్లేదు, వీళ్ళని ఏం చేయాలో తెలుసుకునే పరిస్థితి అయిపోతుంది.
అవును అవును,
టీడీపీ అయితే ఆల్మోస్ట్ డోర్స్ క్లోజ్,
కంప్లీట్గా వాళ్ళు హౌస్ఫుల్ బోర్డు అది.
హౌస్ఫుల్. వాళ్ళు ఉన్న వాళ్ళకే ఏమి పదవులు ఇవ్వలేని పరిస్థితి ఇవ్వలేని పరిస్థితి.
అవును, అకామిడేట్ చేయలేక అల్లాడిపోతున్నారు.
ఇప్పుడు కొత్తగా వచ్చి ఏం చేసుకుంటారు వాళ్ళు?
అవును అవును.
సో ఇట్లాంటి పరిస్థితుల్లో అక్కడంతా హౌస్ఫుల్ బోర్డులు పెట్టేసిన తర్వాత వీళ్ళు ఎటు చూడాలో అయోమయంలో అటు ఇటు దిక్కులు చూసాలి చూడాల్సిన పరిస్థితి వైసీపీ వాళ్ళు. ఇప్పుడు వైసీపీలో మంచి నాయకుల గురించి నేను మాట్లాడుతున్నా, ఎలాగే కేసులు ఉండి వాళ్ళ లిక్కర్ స్కాముల్లో ఉన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళ గురించి నేను మాట్లాడను.
అంటే మీరు ఇప్పుడు సరే ఎట్లా మీరు అన్నారు కాబట్టి మంచి నాయకుల గురించి అన్నారు. ఒక రేషియో తీసుకుంటే వందలో ఎంతమంది మంచి నాయకులు ఉన్నారు, ఎంతమంది మీద కేసులు ఉన్నాయంటారు?
ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాయి అనుకుంటున్నాను నేను.
ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ పర్సెంట్ కేసులు లేకుండా ఉన్నారు ఉన్నారంటారా?
ఏదో ఒక కేసు ఉండొచ్చు, ఎందుకంటే మరి అందరి మీద కేసులు ఉండవు. అంటే రాజకీయ ప్రేరితమైన కేసులు వేరు.
నేను అందరి మీద అనట్లా
రాజకీయ ప్రేరితమైన కేసుల గురించి నేను మాట్లాడను.
కాదు సార్,
ఎందుకంటే మీరు ధర్నా చేశారు, ధర్నా చేస్తే కేసు పెట్టారు, అలాంటి అవి కేసులు కాదు.
కాదు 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 ఒక్క నిమిషం శ్రీరామ్ గారు, నేను ఆ కేసుల గురించి అసలు అట్లా మాట్లాడట్లేదు. వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసిన అక్రమాలు, అవినీతి ఏదైనా సరే, ఒక ల్యాండ్ కబ్జా కానీ లేదా జగనన్న కాలనీలు అని చెప్పేసి అప్పుడు ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ఈ లబ్ధిదారులకి జగనన్న కాలనీలు నిర్మించాలి అని అన్న తరుణంలో చాలామంది ఎమ్మెల్యేలు అప్పట్లో దీనిపైన కూడా జరిగింది స్కామ్.
మొత్తం అలా అయితే one seventy five one seventy five almost ప్రతి చోట జరిగినవి ఇవన్నీ.
అవును. సో
అందులో ఎన్ని కేసులు పెట్టారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది మీద కేసులు పెట్టారు? మనకి ఎక్కడ కనబడుతున్నా కూడా లిక్కర్ స్కామ్ కనబడుతోంది, లేదా బాబాయ్ కేసు కనబడుతోంది, లేదంటే ఆ జత్వానీ కేసు ఒకటి కనబడుతుంది,
అవును, ఇవి ఇవి హై ప్రయారిటీ కేసెస్
కనబడుతున్నాయి. కానీ లోకల్గా ఎమ్మెల్యేల మీద ఎంతమంది మీద కేసులు పెట్టారు? రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నాం మనం. నిజంగా అన్ని చోట్ల అందరు ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టారా? పెట్టి పెట్టలేదు.
పెట్టలేదు.
అందుకని అంటున్నాం.
అంటే ఇక్కడ వీళ్ళకి ప్రధానంగా కనిపిస్తుంది ఏంటి అంటే ఈ ఈ పెద్ద పెద్ద కేసెస్లో డైరెక్ట్ తాడేపల్లే కనిపిస్తుంది ఎక్కడ చూసినా కానీ. అంటే
అంటే ఈ ప్రభుత్వంలో ప్రాధాన్యత క్రమంలో అందరినీ ఎందుకు మనం అని చెప్పి కొంత టాప్ లెవెల్లో మరీ ఎక్కువ అతి చేసేసిన వాళ్ళు, బాగా అతి చేసిన వాళ్ళ మీద ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. ఆ మిగతా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు ఏం లేవు అక్కడ.
ఇద్దరు ముగ్గురు మీద చర్యలు తీసుకోగానే మిగతా వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు.
అదే అదే అందుకనే అందుకనే ఏమవుతుందంటే వాళ్ళందరి మీద కేసులు లేవు కాబట్టి వాళ్ళని వాళ్ళు ఏదో చేశారని మనం అఫీషియల్గా చెప్పలేం.
అఫీషియల్గా ఎటువంటి అంటే ఏదైనా ఇన్వెస్టిగేషన్ జరిగినప్పుడు దానికి తగిన ఆధారాలు లభిస్తే
జరిగినప్పుడు ఖచ్చితంగా వీళ్ళందరూ ఉంటారు. అందుకే నేను అన్నా, ఏదైనా కానీ రాజకీయాల్లో కొంతవరకు ఇలాంటివన్నీ నడుస్తున్నాయి. నేనేమంటా అంటే ఇప్పుడు ఆ కేసుల గురించి కాకుండా పార్టీల వారీగా అసలు ఇంకొక పార్టీ, ప్రతిపక్ష పార్టీ లేకుండా అయిపోయిన పరిస్థితులు ఎక్కడా ఉండవు జనరల్గా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో క్లియర్గా కనబడుతున్నాయి. నాయకుడే జైలుకి వెళ్ళిపోతే అసలు మన పరిస్థితి ఏంటి? ఇప్పటికే కొంతమంది బయటకు వచ్చేసి ఇంకొంతమంది ఎప్పుడైనా ఎవరు పిలుస్తారా అని ఎదురు చూస్తూ, ఒకవేళ నాయకుడే కనుక జైలుకి వెళ్ళిపోతే అసలు ఈ పార్టీకి ఎవరు ఓటేసే పరిస్థితి కూడా లేని పరిస్థితుల్లో ఈ లిక్కర్ స్కామ్ చేసేసారు అన్న పేరు వచ్చేస్తే, లేదంటే బాబాయ్ కేసులో నిజమని తేలితే, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో అవి అప్పుడు జరిగింది ఆర్థిక అవకతవకలు నిజమే అని తేలితే, వీళ్ళెవరు జైలుకి వెళ్తే అప్పుడు పార్టీ పరిస్థితి ఏంటి? పార్టీని నడిపించే నాయకుడు లేడు,
ఇప్పుడు అదే నా క్వశ్చన్. ఇప్పుడు మీరు చెబుతున్నట్లుగా సరే ప్రత్యామ్నాయం ఏంటి అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. సో ఇప్పుడు ఒకవేళ ఈ అరెస్టులు కనుక జరిగి అది జగన్మోహన్ రెడ్డి గారి దాకా తాకినా లేదా దాని కింద స్థాయిలో ఉన్న నాయకుల వరకు తాకినా ఇప్పుడు చాలా వరకు ఎగ్జిట్ అయిపోదామని చూస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి ఇటువంటి తరుణంలో అసలు ఆ పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది?
భవిష్యత్తు లేదు. ఇంకా నాయకులే బయటికి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఉన్న నాయకులతోనే ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఒక ఉద్యమం చేయలేని పరిస్థితి. నిజంగా కొన్ని ఉద్యమాలకి వీళ్ళు నిజంగానే పిలుపునిచ్చారు, ఎక్కడ జరిగినాయా? ఎక్కడ జరగట్లే. ఎందుకు రోడ్డు మీదకి ఎవరు రావట్లా? నాయకులు రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా లేరు. ఇప్పుడే ఇలా సిద్ధంగా లేకపోతే నాయకుడే జైల్లోకి వెళ్ళిన తర్వాత అసలు ఏ కార్యక్రమం చేయడానికైనా మీకు అసలు కేడర్ ఎక్కడ మిగులుతుంది? నాయకులే మిగలరు. జిల్ జిల్లా స్థాయిలోనూ నియోజకవర్గ స్థాయిలో నాయకులే మిగలరు. ఇక కేడర్ ఆటోమేటిక్ చల్లా చెదరైపోద్ది. సో అట్లాంటి పరిస్థితుల్లో అసలు మొత్తం పార్టీనే కేవలం నామకే వాస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఉంటుంది తప్ప రాబోయే రోజుల్లో పార్టీ అనేది ఆల్మోస్ట్ నిల్ అయిపోతుంది, ప్యారలైజ్ అయిపోతుంది. ఏంటి కాళ్ళు చేతులు లేకుండా ప్యారలైజ్ అయిపోయింది పరిస్థితి ఎలా ఉంటుంది?
ఓకే,
బాడీ మాత్రం ఉంటుంది, దాంట్లో ఏమి కదలికలు ఉండవు, కదలికలు ఉండవు, ఫంక్షనింగ్ ఏమి ఉండదు, అలా అయిపోతుంది.
అంటే ఇది ఫంక్షనింగ్ ఏమి ఉండదు ఇక. అంటే సార్ ఇక్కడ కొంతమంది ఇప్పుడు గళం విప్పుతూ ఉన్నారు, మాజీ మంత్రులు పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు, రోజా గారు అప్పుడప్పుడు. సో ఇలా నిన్న మొన్న విడదల రజనీ గారు కూడా మాట్లాడారు, ఆవిడ చాలా కాలం తర్వాత మాట్లాడినట్టున్నారు. సో అట్లా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కదా, ఈ నేపథ్యంలో అంటే ఏ భరోసా మీద వాళ్ళు అంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు అనుకోవాలి?
భరోసా కాదు, Identity crisis.
ఉమ్. ఉమ్.
మనం ఇప్పటికి ఇప్పుడు మాట్లాడితే అసలు ఎవరు మాట్లాడిన టైంలో మనం మాట్లాడితే మనం కొంచెం పార్టీలో హైలైట్ అవుతాం, నాయకుడి దృష్టిలో హైలైట్ అవుతాం అన్న కోణమే తప్ప వీళ్ళందరికీ ఏముంది అక్కడ?
ఉమ్.
వీళ్ళు మాట్లాడితే ఏమైనా అర్జెంటుగా ఉద్యమాలు ఏమైనా వస్తున్నాయా? విడదల రజని మాట్లాడింది, ఏమైనా ఉద్యమం ఏమైనా జరిగిందా?
ఉమ్.
అంబటి రాంబాబు గారు మాట్లాడాడు, ఏమైనా ఉద్యమాలు ఏమైనా జరిగినాయా? రోజా గారు మాట్లాడింది, ఏమైనా ఉద్యమాలు? అంటే వీళ్ళు వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ పేరు అక్కడక్కడ పేరు ఉన్న వాళ్ళు తప్ప రాష్ట్ర స్థాయిలో వీళ్ళు ప్రభావితం చేయగలిగిన నాయకులు కాదు.
ఉమ్. ఓకే.
వీళ్ళు మాట్లాడితే ఏంటి, మాట్లాడకపోతే ఏంటి? అధినాయకుడు ఏం చేస్తున్నాడు, అధినాయకుడు ఎక్కడ ఉన్నాడు? రేపొద్దున ఇప్పుడు అధినాయకుడు ఉన్నాడు కాబట్టి ఎవరో ఒకళ్ళు ఇది మాట్లాడండి ఇది మాట్లాడని చెప్తున్నారు కాబట్టి మాట్లాడుతున్నారు. అసలు అధినాయకుడే రేపు పొద్దున ఏ ఏదో కేసులో జైల్లోకి వెళ్ళిపోతే మీరు ఏది మాట్లాడాలో చెప్పడానికి కూడా ఎవరు లేకపోతే ఈ నాయకులైనా అసలు మాట్లాడడానికి మిగులుతారా?
ఉమ్.
ఎందుకంటే మీరు చెప్పిన అందరి మీద కూడా కేసులు ఉన్నాయి.
అవును.
పేర్నాని మీద బియ్యం కేసు ఉంది, అంబటి రాంబాబు గారి మీద ఆల్రెడీ నడుస్తున్నాయి.
అవును.
మొన్న రోడ్డు మీద కూడా ఆయన చేసిన ఈ పోలీసుల్ని ఇబ్బంది పెట్టిన కేసులు అవి కూడా ఉన్నాయి.
ఆ, అవును. రెంటపాళ్ళ.
విడదల రజనీ గారి మీద ఎప్పటి నుంచో ఉన్నాయి. రోజా గారి మీద క్రికెట్ బ్యాట్లు, షటిల్ బ్యాట్లు ఆడదాం ఆంధ్ర.
ఉమ్, ఆడదాం ఆంధ్ర. ఉమ్.
సో ఆయన వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ వీళ్ళు ఇంకా రెండు రోజులు ముందే వెళ్తారు కదా. అసలు ఆయన వెళ్ళడానికన్నా రెండు రోజులు ముందే ఇవన్నీ అయిపోతాయి. ఇలాంటి చిన్న చిన్న కేసులన్నీ ముందే వెళ్తాయి.
ఉమ్. సో ఇప్పుడు ఉన్న పదమూడు ఉమ్మడి జిల్లాల్లో కనీసం పదమూడు వాయిస్లన్నా వినిపిస్తున్నాయా?
మీరు చెప్పింది నాలుగు వయసులు చెప్పారు, అట్లా లెక్కేస్తే ఇంకెవరున్నారు?
ఉమ్, అవును.
నాలుగు ఐదు ఆరు కూడా ఉందిలే అనుకుంటే అట్లా లెక్కేసుకోవాల్సిన పరిస్థితి ఎక్కడున్నాయి అని అంటే ఇంకోటి ఏదో వినపడింది అని ఆ కేతిరెడ్డి గారు అప్పుడప్పుడు అయితే మా మొన్న అప్పుడప్పుడు మాట్లాడుతుంటాడు ఆయన, ఆ రిలీజ్ చేస్తుంటాడు, సెల్ఫీ వీడియోలు రిలీజ్ చేస్తుంటాడు.
ఆ. ఓకే. ఆయన వీడియో రిలీజ్ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. అవును.
అట్లాంటి ఇంకో ఇంకోటి ఏదో వాయిస్ వినపడింది. ఇట్లా ఐదారు వాయిస్లు తప్ప ఎవరూ మాట్లాడడానికి సిద్ధంగా లేరు.
ఉమ్. ఉమ్. అంటే పదకొండు సీట్లు ఉన్న పార్టీకి పదకొండు వాయిస్లు కూడా లేవు.
పదకొండు వాయిస్లు కూడా లేవు.
ఉమ్.
ఇప్పుడు మీరు పదకొండు సీట్లు అంటే గుర్తొచ్చింది, ఈ ఉన్న ఎమ్మెల్యేలో పదకొండు మంది ఎమ్మెల్యేలు మాట్లాడాలి కదా, ఎవరన్నా మాట్లాడుతున్నారా?
ఉమ్.
చంద్రశేఖర్ కూడా తప్ప ఇంకెవరు మాట్లాడట్లా.
ఉమ్. తాటిపర్తి చంద్రశేఖరరావు ఎర్రగొండపాలెం.
ఆయన ఎవరు మాట్లాడుతున్నారు తప్ప ఇంకెవరు మాట్లాడట్లా. వాళ్ళు ఎందుకు ఎందుకు మాట్లాడట్లేదు?
ఉమ్.
మేమేదో చచ్చి చెడు ఎంత ఎగనెస్ట్ గా జగన్ ఎగనెస్ట్ గా ఇంత ఊపు ఇది ఉంటే జనంలో వ్యతిరేకత ఉంటే ఇలాంటి టైంలో కూడా మేము గెలిచాము.
ఉమ్, అవును.
అందులో మేము కొంతమంది ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు, మాకు కనీసం అధ్యక్ష అంటానికి అవకాశం ఇవ్వట్లేదు.
ఫస్ట్ టైం. ఉమ్. అనే ఆ, ఆ, ఉమ్.
నువ్వు నీ మూల నీ మూలాన మమ్మల్ని రోజు డిప్యూటీ స్పీకర్ నన్ను బెదిరిస్తాడు, స్పీకర్ నన్ను బెదిరిస్తాడు, నేనే నేను మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తాను బెదిరిస్తారు.
అదో అసంతృప్తి. ఉమ్.
ఏంటి మా పరిస్థితి? ఈ ఊళ్ళోకి వెళ్తేనేమో మా సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడడానికి నేను పంపిస్తే నువ్వేంటి అసలు అసెంబ్లీకి పోవని ఇక్కడ తిడుతున్నారు.
ఉమ్.
ఏ ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఏదో ముఖ్య ముఖ్య అతిథిగా పిలవడం, అందరూ ఎవడెవడు ఏమై వెళ్ళవేంటి అసెంబ్లీకి అంటాం.
ఉమ్.
ఏంటి మా పరిస్థితి? వాళ్ళు అన్నారని కాదు, కనీసం సినిమాల్లో చూసినట్టే కన్నా ఒకసారి అధ్యక్ష అనాలని కోరుకుంటారు కదా, మాకు ఆ ఒక్క కోరిక ఒకటి తీర్చట్లేదు నువ్వు అని చెప్పి అసంతృప్తి ఉంది వాళ్ళందరూ.
అవును అవును అవును. ఉమ్.
వాళ్ళు ఎవరు మాట్లాడట్లా.
ఉమ్.
తాటిపర్తి చంద్రశేఖర్ మీరు చెప్పిన ఎమ్మెల్యే కూడా ఫస్ట్ టైం అనమాట అతను, ఎర్రగొండపాలెం.
అదే అన్నా మీరు ఆఫ్ the record మాట్లాడి చూడండి చంద్రశేఖర్ గారితో, ఎవరితో మన పేర్లు అనవసరం కానీ ఎవరితో ఆఫ్ the record మాట్లాడి ఎవరికైనా లోపల ఉంటుందండి.
అవును, ఖచ్చితంగా ఉంటుంది.
అధ్యక్ష పిలవాలని, ఆ నా నా వాయిస్ నా నియోజకవర్గం తరపున వినిపించాలన్న కోరిక ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది.
అవును,
నేను మాట్లాడిన దాన్ని ఒక రికార్డులో, రికార్డు బుక్లో ఉంటుంది. ఇప్పుడు ఈ ఐదేళ్ళు అయిపోయింది అనుకోండి, ఈ రికార్డు బుక్లో అసలు వీళ్ళు ఉండరు, అసెంబ్లీ రికార్డులో వీళ్ళు ఉండరు.
అంతేగా మరి.
ఎడిదిరిగి ఐదేళ్ళ తర్వాత వీళ్ళు మర్చిపోతారు, కనీసం అసెంబ్లీ రికార్డుల్లో కూడా వీళ్ళు ఉండరు.
రికార్డుల సంగతి తర్వాత ముందు వీళ్ళపైన అనర్హత వేయబడుతుందని చెప్పేసి అంటున్నారు కదా, అంతవరకు వెళ్తేనే ఉండదు, ఐదేళ్ళ దాకా వెళ్తే
అంటే అనర్హత వేటు పడ్డం గురించి ఒకసారి వీళ్ళు ఒక క్వశ్చన్ అడిగితే రికార్డుల్లో పలానా నియోజకవర్గం నుంచి పలానా చంద్రశేఖర్ గారు ఈ ప్రశ్న అడిగాడు అనే రికార్డు పర్మనెంట్ గా చరిత్రలో ఉండిపోతుంది.
అడిగాడు అని ఉంటుంది. కరెక్ట్ కరెక్ట్
వీళ్ళకి కనీసం ఆ అవకాశం కూడా లేదు. రిటర్న్ గా ఈయన ఎమ్మెల్యే అయ్యాడు అన్నది తప్ప ఈయన మాట్లాడాడు పలానా సమస్య మీద మాట్లాడాడు అని రిటర్న్ గా లేనే లేదు.
అంతే. రైట్.
అంటే చరిత్రలో వీళ్ళ పేర్లే లేని పరిస్థితి అయిపోతుంది ఇంత సచ్చి చెడు గెలిచినా. అందుకని విపరీతమైన అసంతృప్తిలో ఉన్నారు వాళ్ళు. ఏం కాట్మట్ పొజిషన్ ఏం చేయలేక మాట్లాడకుండా ఉన్నారు అంతే. వీళ్ళు కూడా ఇప్పుడు బయటికి వెళ్దాం అన్న దాంట్లో వీళ్ళు కూడా ఉంటారు ఆటోమేటిక్గా.
సో మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్గా చెప్పండి, మీకున్న అనుభవం మేరకు చరిత్రలో ఏనాడైనా సరే చరిత్రలో ఏనాడైనా సరే ఒక పార్టీ ఓడిపోయిన తర్వాత ఆ ప్రతిపక్షం, సరే ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా ఆ విపక్షంలో ఉన్న పార్టీకి గ్రాఫ్ తగ్గటం అనేది ఎప్పుడైనా చూసారా?
అదే చెప్తున్నా, గతంలో అప్పుడు కొన్నాళ్ళు స్తబ్దుగా ఉంటుంది. ఎప్పుడైనా ఓడిపోయిన పార్టీ కొన్నాళ్ళు స్తబ్దుగా ఉంటుంది.
రైట్,
ఆ స్తబ్దుగా ఉన్న తర్వాత అక్కడి నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ప్రభుత్వం ఏ తప్పు చేస్తుందా, దాన్ని పట్టుకుని మనం పైకి లాగుదామని చూస్తారు.
అవును,
ఆ ప్రభుత్వాన్ని పట్టుకుని వాళ్ళని చించి చండాడి మళ్ళీ ఓకే వీళ్ళు మన కోసం పనిచేస్తున్నారు అనిపించుకుని మళ్ళీ గ్రాఫ్ పెంచుకోవడానికి ట్రై చేస్తారు.
కరెక్ట్,
ఇప్పుడు వచ్చిన అవకాశాలను వినియోగించుకోవడంలో పార్టీ విఫలమవుతోంది ఒకటి. ఇక్కడ వీళ్ళు రోజు రోజుకి తగ్గిపోతున్నారు రెండు. మూడోది అధినాయకుడి మీద మేము కేసులు ఉంటాం. అంటే భవిష్యత్తు అనేది అంధకారంగా కనిపించడం వల్ల ఇప్పుడు గ్రాఫ్ పెరగట్లా.
రైట్. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి వరకు అరెస్టుల పరిస్థితి వస్తే ఆ పార్టీని నెక్స్ట్ ఎవరు హ్యాండిల్ చేయగలుగుతారంటారు?
ఎవరు హ్యాండిల్ చేస్తారంటే అసలు ఆ కుటుంబం నుంచి ఎవరికి అవకాశం కనిపించట్లా. అంటే భారతిరెడ్డి గారు ఉంటారా రాజకీయాలు, ఇవన్నీ మనం అన్ని మన ఊహలే.
అవును.
ఇందాక మీరు ఏదో సప్త సముద్రాలు దాటినా, నాకు ఒక మీరు విన్న డైలాగ్ గుర్తుండిపోయింది, సప్త సముద్రాలు దాటినా మిమ్మల్ని వదలనని ఆయన అన్నాడని. సప్త సముద్రాల అవతల ఈయన ఆల్రెడీ ఏర్పాట్లు చేసుకుంటున్నారు, కూతుళ్ళు వాళ్ళు ఉన్న దగ్గర అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఒకవేళ పార్టీ ఏమైనా అటు ఇటు అయినా కూడా కొంచెం జాగ్రత్త పడుతున్నారు. ఇలాంటివన్నీ కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి.
ఓకే,
సప్త సముద్రాలు అనేది ఎవరికి
ఓకే, వాళ్ళని తీసుకురావడం కదా, ఈయనే వెళ్తారంటారా
అని కొంతమంది జోకులు వేస్తున్నారు. మనకి తెలియదు, మనకేం తెలుస్తుంది, కానీ అది ఆయనకే తెలియాలి.
ఓకే.
బయట వినిపిస్తున్న మాటలు సప్త సముద్రాల అవతల ఈయనే మళ్ళీ ఇంగ్లాండ్ లో కూతురు దగ్గర ఎక్కడ సెటిల్ అవుతారేమో రాబోయే రోజుల్లో అని మాట్లాడుతున్నారు. అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా, బయట మాట్లాడుతున్న మాటలు, ఈ మాటలన్నీ పబ్లిక్ లో ఉన్న ఈ మాటలన్నీ ఆయన జైలుకి వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి, ఈయనే కూతురు దగ్గరికి వెళ్ళిపోతే ఏం పరిస్థితి, పార్టీ పరిస్థితి ఏంటి, రేపు పొద్దున మన అసలు అధ్యక్షాన్ని అనేవట్లేదు, మన పరిస్థితి ఏంటి, ఇన్ని క్వశ్చన్స్ మధ్యన అంధకారంగా భవిష్యత్తు కనబడుతున్న టైంలో ఎవరికి వాళ్ళు సర్దుకునే ప్రయత్నం ఆటోమేటిక్గా చేస్తారు.
ఓకే, పబ్లిక్లో ఉన్న
పార్టీకి గ్రాఫ్ పెరగడం అనేది సమస్య లేదు. ఇంకా ఏమైనా ఆశాజనకంగా ఉంటే పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది. ఆశాజనకంగా లేకుండా అన్ని క్వశ్చన్ మార్కులు కనబడుతూ బయట అందరూ కూడా ట్రోలింగ్లు చేసే పరిస్థితి కనబడుతున్నప్పుడు ఆ పార్టీ భవిష్యత్తు ఎట్లా ఉంటుంది? అంటే భవిష్యత్తు లేని పార్టీ ఏదన్నా ఉంది అంటే ఏపీలో ఉన్న ఈ వైఎస్ఆర్సీపీ అని ఇప్పుడు అందరూ అంటున్నారు.
ఓకే,
అది ప్రజల చేతుల్లో ఉంటుంది. మనం మనం ఏది మనం చెప్పేది కాదు, ప్రజల చేతుల్లో ఉంటుంది.
అవునవును. అంటే సరే, ఇప్పుడు ఒకవేళ ఆ పార్టీ హ్యాండిల్ చేయడానికి వ్యక్తి లేరు, పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది, ఇటువంటి తరుణంలో ప్రత్యామ్నాయంగా ఏ పార్టీకి అవకాశం ఉంటుందంటారు?
అదే ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ఉన్నది ఆల్రెడీ ఉన్న వాటిలో మనం మాట్లాడుకుంటాం. జనరల్గా మనం మాట్లాడుకునేది ఏం మాట్లాడుకుంటాం, ఇప్పుడు కూటమిలో అన్ని పార్టీలు అక్కడ సెటిల్ అయిపోయి ఉన్నాయి. బయట ఇంకే పార్టీ ఉంది, ఒక కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీకి సమీప భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో అవకాశం ఉండనే ఉండదు. కాబట్టి ఏదైనా సరే కొత్తగా రావాల్సిందే, కొత్త శక్తి ఏదైనా ప్రత్యామ్నాయ శక్తి రావాల్సిందే. అది మేధావులందరూ కూర్చొని ఆలోచించాలి, లేదంటే రాష్ట్రానికి నష్టం.
కరెక్ట్.
రాష్ట్రానికి ఇప్పుడు నేను కూడా ఇది ఎందుకు మాట్లాడుతున్నానంటే మూడో ప్రత్యామ్నాయం గురించి నేను మాటి మాటికి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు బాగా పరిపాలిస్తున్నారా, పవన్ కళ్యాణ్ గారు, ఇది కాదు క్వశ్చన్. ఒకే ఒక్క ఆప్షన్ ఉండడం అనేది కరెక్ట్ కాదు, ప్రజలకి ఆప్షన్ ఉండాలి.
అవును,
రెండో ఆప్షన్ అనేది అసలు ఏంటనేది క్వశ్చన్ మార్క్ అయిపోయిన సందర్భంలో రాజకీయ నాయకులు అనేక మంది ఆల్రెడీ పార్టీలో ఉన్న రాజకీయ నాయకులు క్వశ్చన్ మార్క్ ఉన్న సందర్భంలో మన రాజకీయ భవిష్యత్తు ఏంటి అనుకున్న సందర్భంలో, కొత్తగా రాజకీయాల్లోకి వద్దాం అనుకున్న వాళ్ళకి మనకి ఆప్షన్ ఏంటి అనుకున్న సందర్భంలో ఒక ప్రత్యామ్నాయం అనేది లేకుండా ఉండడం కరెక్ట్ కాదు ప్రజాస్వామ్యంలో. ప్రజాస్వామ్యం అంటేనే ఒక అధికార పక్షం, ఒక ప్రతిపక్షం.
ఖచ్చితంగా ఉండాలి, బలంగా వాయిస్.
ఇప్పుడు ఈ ప్రతిపక్షం అనేది నేను అసలు పోనే పోనంటుంది. ఇప్పుడు ఇస్తే పోరు, మళ్ళీ నెక్స్ట్ మీరు ప్రతిపక్షంగా పెడితే మళ్ళీ పోరు. అంటే మీరు ఈ పక్షానికి వేసినా ఉన్న ఇక్కడ ప్రతిపక్షం లేనట్టే. ఇట్లాంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే మనకి డిప్రెషన్ అనేది వస్తుంది. తుఫాన్ వచ్చే ముందు డిప్రెషన్ ఏర్పడుతుంది ఒక ప్రాంతంలో. అంటే అక్కడ వేడి విపరీతంగా పెరిగిపోయి గాలి అంతా కూడా మొత్తం పోయి ఒక డిప్రెషన్ వాతావరణం ఏర్పడిన తర్వాత చుట్టుపక్కల అన్ని చోట్ల నుంచి ఎక్కడ గాలి ఉందో ఆ గాలి అన్ని వైపుల నుంచి వచ్చి అక్కడ సుడిగాలి లాగా తయారయ్యి డిప్రెషన్ ఏర్పడుతుంది.
ఓకే,
ఇప్పుడు అలాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టోటల్ గా మూడో ప్రత్యామ్నాయానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడిపోయినాయి, సహజ సిద్ధంగా ఏర్పడినాయి. ఎందుకంటే మూడో ఈయన వెళ్ళనంటున్నాడు, ఈయన అసలు నేను వెళ్ళనంటున్నాడు అంటే ప్రత్యామ్నాయం లేదు, ఇక అయిపోయింది.
అవును.
ఈయన ఈ ఐదు సంవత్సరాల ప్రత్యామ్నాయం లేదు.
సో
రాబోయే రోజుల్లో ఈయనకి మీరు అధికారం ఇస్తేనే ప్రత్యామ్నాయం అన్నట్టు, లేకపోతే మళ్ళీ వెళ్ళడు. సో ప్రత్యామ్నాయం అనేది సమీప భవిష్యత్తులో ఇక లేదు.
కాబట్టి ఆటోమేటిక్గా డిప్రెషన్ ఏర్పడింది. డిప్రెషన్ ఏర్పడిన సందర్భంలో కాంగ్రెస్ లాంటి దానికి ఎలాగో అవకాశం లేని సందర్భంలో ఓపెన్ ప్లాట్ఫామ్ కనబడుతోంది. అక్కడ దాన్ని ఆ ప్లాట్ఫామ్ మీద ఇప్పుడు ఈ మేధావులందరూ ఖచ్చితంగా ఈరోజు ఆలోచించాలి. అది మీరు వస్తారా, ఆయన వస్తారా, ఈయన వస్తారా, ఇంకోటి వస్తాడా కాదు, కానీ అవసరం ఉన్నది మూడో ప్రత్యామ్నాయానికి అవసరమైన పరిస్థితులన్నీ అనివార్యమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఏర్పడినాయి. దీన్ని అడ్రస్ చేసేవాళ్ళు కావాలి.
ఓకే,
దీనికి మేధోమదనం జరగాలి. మేధోమదనం జరిగితే ఎవరో ఒకళ్ళు వస్తారు. అక్కడ నేను చెప్పాను నాకు డిప్రెషన్ అంటే ఏర్పడితే అన్ని వైపుల నుంచి గాలి వచ్చేస్తుంది.
అవును,
అది ఎవరు ఏంటి అనేది ఇప్పుడు ఇవాళ మనం చెప్పలేం.
రైట్.
ఖచ్చితంగా పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి ఎవరో ఒకళ్ళు వస్తారు ఆ ప్లాట్ఫామ్ మీదకి.
సో ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం కొత్త వాళ్ళకు కూడా ఇక అవకాశాలు ఏమి ఉండవు. మరి అటువంటిప్పుడు సరే కొత్త వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, ఈ పార్టీలో ఉన్న వాళ్ళ భవిష్యత్తు ఏంటి? వాళ్ళు అసలు ఈ పార్టీలో ఇప్పుడు అటేమో నో ఎంట్రీ, వేరే పార్టీ లేదు, ఇప్పుడు ఉన్న పార్టీ ఏమో మరి ఉండదంటున్నారు అంటున్నారు మీరు. సో ఇటువంటి తరుణంలో ఇటు కాంగ్రెస్కి వెళ్ళినా ఉపయోగం లేదు, యూజ్లెస్. మరి ఏం చేయాలి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఇక?
అదే అందులో రాజకీయ భవిష్యత్తు కావాలనుకున్న వాళ్ళే ఏదో ఒకటి చేస్తారు. అందులో రాజకీయ భవిష్యత్తు కావాలనుకున్న వాళ్ళే, అది కొత్త వాళ్ళ, పాత వాళ్ళ, ఆల్రెడీ ఉన్న వాళ్ళ, ఏదో ఎవరో ఒకళ్ళు ముందుకు వస్తారు. ఆ ప్రత్యామ్నాయాన్ని ఫిలప్ చేసే పరిస్థితి వస్తుంది. ఈ రోజు మనకు ఆ ఫేసులు కనపడకపోవచ్చు.
అవును అవును.
ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయి, ఆల్రెడీ ప్లాట్ఫామ్ మనకి క్రియేట్ అయిందన్న విషయం అర్థమవుతోంది.
ఓహో,
రాజకీయం తెలిసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతోంది.
ఓకే.
దీని మీద అన్ని చోట్ల చర్చలు జరుగుతూ ఉంటాయి. ఈ చర్చలు ఎక్కడో దగ్గర ఫ్రూట్ఫుల్ అవుతాయి. ఫ్రూట్ఫుల్ అయినప్పుడు మీకు ప్రత్యామ్నాయం అనేది కనబడుతుంది. దానికి సరైన ఫేస్ దొరికినప్పుడు అది తృతీయ ప్రత్యామ్నాయం, అదే ద్వితీయ ప్రత్యామ్నాయం అవుతుందో చెప్పలేని పరిస్థితి. ఆటోమేటిక్గా ద్వితీయ ప్రత్యామ్నాయం అదే అవుతుంది. ఎందుకంటే దీనికి లేనప్పుడు ఇంకా వచ్చేది పేరుకి తృతీయ ప్రత్యామ్నాయం అయినా అదే ద్వితీయ ప్రత్యామ్నాయం అవుతుంది.
అవును అవును.
అంటే ఇప్పుడు ఉన్న కూటమికి ఆల్టర్నేట్ ఫోర్స్ అదే అవ్వబోతుంది రాబోయే రోజుల్లో అనేది ఇప్పుడు ఆలోచన పరులు మాట్లాడుతున్న మాట.
సో అంత చరిష్మా ఉన్న పేరు ఎవరిదో ఏమన్నా మీకు ఏమైనా ఐడియా ఉందా?
అదే అదే ఇప్పుడు సమస్య. అది వస్తే మీకు ఇంకా మీకు ఆన్సర్ వచ్చేసినట్టే.
ఓ
పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నాయి, డిప్రెషన్ వాతావరణం వచ్చింది అంటే లో డిప్రెషన్ అక్కడ ఉంది, హై డిప్రెషన్ ఉన్న దగ్గర నుంచి రావాలి ఆ గాలి, అది అన్ని వైపుల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే,
అది అక్కడికి వచ్చిన తర్వాత అది సుడిగాలిగా మారినప్పుడు అందులోంచి ఒక ఫేస్ వస్తుంది. ఆ ఫేస్ ఎవరిది అనేది ఎవరి ఊహకి వాళ్ళు ఆలోచించుకోవచ్చు. కానీ వాతావరణం అయితే క్రియేట్ అయింది, ప్లాట్ఫామ్ అయితే ఇది సహజ సిద్ధంగా క్రియేట్ అయిన ప్లాట్ఫామ్, ఎవరు సృష్టించాలని చేసేది కూడా కాదు. ఎందుకంటే ఉన్న పార్టీలన్నీ మూడు పార్టీలు ఒక దగ్గరికి వెళ్ళిపోయింది.
కావాలని ఎవరు చేస్తున్నారు? అవును,
ఈ ప్రత్యామ్నాయం నేను ప్రత్యామ్నాయం కాదు, నేను అసెంబ్లీకే పోనంటుంది. అంటే ప్రజాస్వామ్యానికి ఇక్కడ విఘాతం కలిగింది. ప్రజా అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ ఉండాలి, ఇది ప్రజాస్వామ్యం అసెంబ్లీ వాతావరణం. అధికార పార్టీలు మాత్రమే ఉన్నాయి, ప్రతిపక్ష పార్టీ లేనే లేదు. ఆటోమేటిక్గా ఇక్కడ ప్లాట్ఫామ్ క్రియేట్ అయిపోయింది.
right
so ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తృతీయ ప్రత్యామ్నాయం వస్తుంది. ఆ తృతీయ ప్రత్యామ్నాయం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా జైలుకి వెళ్ళటాలు లాంటివి ఏమన్నా జరిగితే పూర్తి స్థాయిలో అక్కడ స్తబ్దత అనేది ఏర్పడిపోతుంది. ఇదే ద్వితీయ ప్రత్యామ్నాయం అవుతుంది.
right sir, thank you so much.